Adoni పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈ నెల 27న వినాయక పండుగ నిమజ్జనం, ఈ వినాయక పండుగ ఉంటుంది కాబట్టి వినాయక పండుగ ప్రజలకు కానీ, రేపు నిమజ్జనం కానీ ఈ టౌన్లో ప్రజలకు ఇబ్బంది కలగకోకున్నట్ల గత ఎప్పుడున్నా ప్రతి పండుగ ముందు అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ గుంతలు ఉంటాయి, ఎక్కడెక్కడ ప్యాచ్లు ఉంటాయి, ఆ ప్యాచ్లు పూర్తిగా గ్రావెల్ వేస్తుంటిమి. ఈసారి గ్రావెల్ వద్దనుకుని అధికారులకి ఎక్కడ సీసీ రోడ్ ఉంటుంది, సీసీ రోడ్ ఉండే చోట అంతా సీసీ రోడ్డు గుంతలు మూయాలా, సీసీ రోడ్ ఉండే చోట అంతా సీసీ వేసి ప్యాచ్లు మూపియాలా, మూయండి అని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజలు నిమజ్జనం రోజు ఎక్కడ గుంతల్లో ఉండకుండా ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఆదోని పట్టణ ప్రజలకు ఎక్కడ ఈ వర్షాకాలంలో కూడా చాలా చోట్ల ఉండే ఇంకా లోతుగా గుంతలు కానీ ప్యాచ్లు కానీ డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వర్షాకాలంలో ఈ నిమజ్జనం పండుగ సందర్భంగా ఈ రెండు దృష్టిలో పెట్టుకుని ఆదోని ప్రజలకు ఇబ్బంది కలగకున్నట్ల చైర్పర్సన్ కానీ కౌన్సిలర్లు కానీ మేమందరూ నిర్ణయం తీసుకుని అధికారులకి ఇమ్మీడియట్గా ప్యాచ్లు మూయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లేట్ కూడా చేయొద్దని అధికారులు గట్టిగా చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా టెండర్ పిలిపించి ప్యాచ్లకి చేయిస్తాం సార్ అని చెప్పడం అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఏదైనా కానీ ముందు ఆలోచనలు తీసుకున్న తర్వాత చెప్పిన తర్వాత అధికారులు ఇమ్మీడియట్ చేస్తే ఆ ప్రజలకు ఇబ్బంది కలగకున్నట్లుంటుంది. గత మనము ఈ వర్షాకాలంలో కూడా మొన్న నిన్న మీడియా ద్వారా కూడా చెప్పినాను, మనం వంకలు కానీ చెరువులో నీళ్ళు కానీ ఎట్లా పోవాలా చెరువులోకి అవన్నీ ముందు మనం చేయలేక ఈరోజు పట్టణంలోకి చాలా వార్డులో నీళ్ళు రావడం జరిగింది. ఎందుకంటే మేము గత ఎప్పుడు చెరువు నిండాలా, చెరువు మేము టౌన్లో నీళ్ళు రాకూడదని చెప్పి ముందు ఆలోచనతోనే అధికారులు పోయి కొండ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ వంకలు ఉండవో ఆ వంకలు క్లీన్ చేయించి చెరువులో నీళ్ళు రావాలని ముందే మేము వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఈసారి అది చెప్పిన కూడా అధికారులు అంత చేయలేదు కాబట్టి చాలా జరిగింది ఈ విధంగా. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా కానీ ఇప్పుడు కూడా నిమజ్జనం పండుగ ముందు ముందు చేయకోకున్నట్ల తొందరగా ఇంకా టైం ఉండగా అధికారులకి తొందరగా ప్రజలకు ఇబ్బంది కలగకున్నట్లు ప్యాచ్లు గుంతలు అన్నీ వేయమని ఖచ్చితంగా అధికారులు అదే చెప్పడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా చేపిస్తారని ఈ ఆదోని పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నా. కాబట్టి ఏ విధంగా సమస్యలు వచ్చినా మా చేతన ద్వారా మేము కౌన్సిల్ కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి సేవ చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నా. ఇట్లు నరసింహులు.
సరే, ఎంత బడ్జెట్తో మొత్తం ప్యాచ్లు వేయడానికి కౌన్సిల్ నిర్ధారించింది సార్?
ఎంత బడ్జెట్ అయినా కానీ ఫస్ట్ పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకున్నట్ల అది ఎంతైనా ఖర్చు కానీ ప్యాచ్లు గుంతులు పూర్తిగా టౌన్ మొత్తం చాలా డ్యామేజ్ ఉన్నవి, చాలా డ్యామేజ్ అయినవి. అంతే కాదు, ఈ వర్షాకాలం వల్ల వర్షం వల్ల ఇంకా డ్యామేజ్ అయినవి. ఇంతకుముందే చాలా డ్యామేజ్ ఉన్నవి, ఆ డ్యామేజ్ ఇంకా వర్షం వల్ల ఇంకా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి అవన్నీ ఎంత ఖర్చు కానీ ఫస్ట్ డ్యామేజీలు ఇవన్నీ పూర్తి చేయమని అధికారులకు చెప్పడం జరిగింది. Narasimhulu, municipal vice chairman, YSRCP.